Lights, camera, rolling, action.
600 కోట్ల ఆస్తులతో ప్ర‌యోగ‌శాల. నాలుగేళ్ల వయస్సులో ఎ. భీమ్‌సింగ్ కలతుర్ కన్నమ్మ 1960 చిత్రంతో బాల‌న‌టుడిగా తన నటనా జీవితాన్ని ప్రారంభించిన ఈ నటుడు కెరీర్ లో 235 పైగా చిత్రాల్లో నటించాడు. ఇప్పటికీ బిజీ ఆర్టిస్టుగా ఆర్జిస్తున్నాడు. అతడు ఇటీవల కాలంలో పాన్ ఇండియన్ సినిమాల్లో నటిస్తూ ఒక్కో చిత్రానికి 100 కోట్లు తీసుకుంటున్నారని కథనాలొస్తున్నాయి. ఇప్పటికే 600 కోట్లు నికర ఆస్తులు కూడగట్టుకున్న ఈ హీరో బాలనటుడిగా కెరీర్ ప్రారంభించిన తర్వాత దాదాపు 16 సంవత్సరాలు ఇండస్ట్రీలో అవకాశాల కోసం పోరాడాడు. తన 20 ఏళ్ల వయసులో తొలిసారి కథానాయకుడిగా నటించి అవకాశాలు దక్కించుకున్నాడు. అసలు ఇంతకీ ఆ నటుడు ఎవరంటే ఖచ్చితంగా the great Kamal Haasan గురించి ఇంట్రో ఇది. ఇతడు తన తొలి చిత్రం కలతూర్ కన్నమ్మలో నటనకు గాను ఉత్తమ బాలనటుడిగా రాష్ట్రపతి అవార్డు లభించింది. ఆ తర్వాత అతడి కెరీర్ దశ దిశ గురించి ఎవరూ ఊహించనివి ఎన్నో ఉన్నాయి. అయితే ఆరంభంలో ఇతర నటులనే అతడు కూడా చాలా కష్టపడ్డాడు. సంవత్సరాలు పోరాటం తరువాత 1974 చిత్రం కన్యాకుమారిలో తొలిసారిగా హీరోగా నటించాడు. ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించింది. అతడు తన మొదటి ఫిల్మ్ఫేర్ అవార్డును పొందాడు. హీరోగా తన కెరీర్ను ప్రారంభించాడు. 1980లో శంఖ కమల్ స్వర్ణయుగంగా గుర్తింపు పొందింది. సాగర సంగమం, నాయకన్, పుష్పక విమానం, అపూర్వ సోదరులు వంటి కళాఖండాలతో అతడు చిరస్థాయిగా జన హృదయాలతో నిలిచిపోయాడు. అతడు తన అసమానమైన నటనతో మనసులు గెలుచుకున్నాడు. ఇండస్ట్రీలో మల్టీ టాలెంటెడ్ ఆర్టిస్టుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. 1981 చిత్రం ఏక్ దుజే కే లియేతో కమల్ బాలీవుడ్ పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. ఈ చిత్రానికి భారీ విజయం సాధించడమేగాక అతడికి దేశవ్యాప్తంగా గుర్తింపును తెచ్చిపెట్టింది. 1993 క్లాసిక్ హాలీవుడ్ చిత్రం మిసెస్ డౌట్ఫైర్ తెరానువాదం అయిన అవాయ్ షణ్ముఖ సాచి 420 హిందీలతో కమల్ మల్టీ ఆర్టిస్ట్గా లోకానికి పరిచయమయ్యాడు. విలక్షణ నటుడు కమల్ హాసన్ తన కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలను పోషించాడు. ఆయన దశావతారంలో ఏకంగా 10 పాత్రలతో పోషించడం సంచలనం. మొత్తం ప్రయాణంలో 21 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నాడు. కేవలం దక్షిణాది నుంచి 19 పురస్కారాలు కమల్ హాసన్కి దక్కాయి. 600 కోట్లు నికర ఆస్తులతో కమల్ హాసన్ భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే అత్యంత పాపులర్ నటులను ఒకరిగా కొనసాగుతున్నాడు. ఒక్కో సినిమాకి 100 కోట్లు తీసుకుంటున్నాడు. సొంత బ్యానర్ రాజ్ కమల్ ఫిల్మ్స్ ఇండస్ట్రీలో తదుపరి కేహెచ్ 237ను ప్రకటించింది. అలాగే ప్రభాస్తో కలిసి కల్కి 2897లో కూడా నటించినాడు. అలాగే నాలుగేళ్ల బాలుడు ఈ రోజు ప్రపంచం సినిమా నాలుగేళ్ల బాలకుడు ఈ రోజు ప్రపంచ సినిమా ఐకాన్గా మారాడు. వినోద పరిశ్రమలో అతడి ప్రయాణం స్ఫూర్తిదాయకం.